నమస్కారం. ఇవాళటి నా పేరు Dr. Mahesh Banda. ఇవాళటి మన టాపిక్ అన్ఎంప్లాయ్మెంట్. అన్ఎంప్లాయ్మెంట్ మరి దీన్ని అసలు తెలంగాణలో ఎంత ఎక్కువ ఉంది అంటే చాలా ఎక్కువ ఉంది అసలు. ఇంకా భారతదేశంలో అయితే ఇంకా విపరీతంగా ఎక్కువ ఉంది అనుకోండి. అందుకనే చాలామంది స్టూడెంట్స్ ఇండియాలో ఉండకుండా వేరే కంట్రీకి వెళ్ళే ప్రయత్నాలు బాగా చేస్తూ ఉంటారు, ఎందుకంటే ఎంప్లాయ్మెంట్ కోసమే. మా నాటి కాలంలో ఎవరో 20-25 ఇయర్స్ బ్యాక్ ఇంకా నాకంటే సీనియర్లు వచ్చిన రోజులలో కూడా అందరు అన్ఎంప్లాయ్మెంట్ అనే యొక్క మేజర్ కాన్సెప్టే ఉంటుంది. దాంతో అందరు బయటకు వచ్చేసారు చాలామంది కూడా, మా కాలంలో వచ్చిన వాళ్ళు కూడా. ఇవాళకి కూడా అదే కంటిన్యూ అవుతుంది. అయితే మనం దీన్ని కరెక్ట్గా చూసుకుంటే ఇది ఇంత అవడానికి కారణం ఏంటి అంటే మనం ఇండియాని డెవలప్ చేసుకుంటలేం. ఇక్కడికి వచ్చేసి మనం డెవలప్ అవుతున్నామే తప్ప we are not developing back home. మనం ఇండియాని ప్రాపర్గా డెవలప్ చేసుకుంటలేం. అదే ఇప్పుడు చైనా కనుక చూసుకుంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది వాళ్ళ సిస్టము, వాళ్ళ ఎకానమీ, వాళ్ళు ఇప్పుడు రావడాలు, వాళ్ళు వెనక్కి వెళ్ళడాలు, ఇట్లాంటివన్నీ చూసుకుంటే they are much different than where we are. అయితే ఇవాళ మన టాపిక్ ఏంటి అంటే అన్ఎంప్లాయ్మెంట్ తెలంగాణలో మరి ఎక్కువ ఉంది. ఇంత ఎక్కువ ఉందడానికి మనకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే ముందు ఎలక్షన్లలో మేనిఫెస్టోలు తయారు చేసి మేము అన్ఎంప్లాయ్మెంట్ వృత్తి ఇస్తాము, మేము ఎంప్లాయ్మెంట్ ఎవ్రీ ఇయర్ ఒక 2 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాము అని చెప్పి బలంగానే చెప్పారు. చాలా సంతోషం, అక్కడ దాకా వచ్చింది అంటే చాలా సంతోషమే. కానీ మరి ఇది వచ్చిందా రాలేదా అంటే ప్రస్తుతానికైతే రాలేదు, వాళ్ళు అనుకున్న నంబర్కి రాలేదు. మరి ఎంత వచ్చింది అంటే నేను సేకరించిన డేటా ప్రకారం ఇంకా కొంత అప్స్ అండ్ డౌన్స్ దీంట్లో ఉంటే ఉండొచ్చు ప్రజలారా, you can always correct me, nothing wrong with that. కానీ నాకున్న ఇన్ఫర్మేషన్ అయితే మీకు షేర్ చేస్తున్నాను చూడండి. ఇప్పటి వరకు ఒక 6,000 ప్లస్ ఉద్యోగాలు, నర్సింగ్ ఉద్యోగాలు ఇవి ఫిలప్ అయినాయి. ఇగో ఇప్పుడు ఒక 20,000 ఉద్యోగాలు ఇప్పుడు కానిస్టేబుల్ అవి ఉన్నాయి కదా, ఇవి ఫిలప్ చేస్తున్నారు. They are in the process, ఇది ఫిలప్ చేసే ప్రాసెస్లో ఉన్నది ఇది. ఇక 11,000 గవర్నమెంట్ టీచర్ జాబ్లకి ఉద్యోగాల కోసం, వేకెన్సీల కోసము ఒక 2,79,000 మంది ఆల్రెడీ అప్లై చేసుకున్నారు. నోటిఫికేషన్ వచ్చింది, అప్లై కూడా చేసుకున్నారు. ఇప్పుడు వెరీ నియర్ ఫ్యూచర్లో విత్ ఇన్ 6 months లోపల అన్నట్టు చెప్తున్నారు ప్రభుత్వం. విత్ ఇన్ 6 months group 1, 2, 3, 4 పోస్టులు కూడా మేము రిలీజ్ చేస్తాము అని చెప్పి చెప్పిండ్రు. అయితే ఇక్కడ దాకా అంత బాగానే ఉంది. అయితే మరి ఇప్పుడు అనుకున్న దాని ప్రకారం ఇక్కడికి వచ్చిందా, మరి నంబర్ ఇంతవరకు వచ్చిందా, 2 లక్షలు అన్నారు కదా, 2 లక్షలు వచ్చిందా అంటే రాలేదు. రానందుకు గొడవ గొడవ చేస్తుండ్రు. మనం ఒక ఇన్ఫర్మేషన్ మళ్ళీ ఒకసారి షేర్ చేసుకొని చూద్దాం. ఇక్కడ ఫస్ట్ పాయింట్ ఒకటి ఏంటంటే డిసెంబర్లో గవర్నమెంట్ ఫామ్ అయింది, కాంగ్రెస్ గవర్నమెంట్. మార్చిలో మళ్ళీ కొత్త ఎలక్షన్లో మూత మోగింది, అవునా? సో దాంతో ఇక్కడ 2 నుంచి 3 నెలలే ప్రాపర్గా దొరికింది గవర్నమెంట్కి. ఇక వాళ్ళ ప్రిపరేషన్లో వాళ్ళకు ఉంటాయి కాబట్టి అసలు టైమే దొరకలేదని చెప్తా, ఓ నెల 2 నెలలో మా అయితే దొరికితే దొరుకుతుండొచ్చు. ఆ తర్వాత ఇదంతా అయిపోయేసరికల్లా జూన్ వచ్చింది, అవునా? ఇప్పుడు ఒక జూలై దాకా వచ్చేసినాం. అంటే ఈ యొక్క 2-3 నెలలు ఏదో ఒక నెల అంటే out of all the 6 months కరెక్ట్గా ఒక 100 రోజులు దొరికింది వీళ్ళకు అవుట్ ఆఫ్ 200 days.
ఇంత తక్కువ షార్ట్ స్పాన్ ఆఫ్ టైంలో మొత్తం 2 లక్షల ఉద్యోగాలు నింపండి అంటే అది సాధ్యమవుతుందా? మనల్ని మనం ప్రాక్టికల్గా కూడా ఆలోచించుకుందాం. అంటే ఇప్పుడు మనము మనకు జాబులు కావాలి, ఇవన్నీ ఇంపార్టెంట్, నోటిఫికేషన్ పడాలి, అది ఇంపార్టెంట్, వాళ్ళు మిగతా మిగతా చేస్తూ ఉన్నారు. కానీ ప్రాక్టికల్గా చూడండి, జాబ్స్ ఇవ్వడం అనేది అన్నిటికన్నా పెద్ద విషయం. ఏ ప్రభుత్వానికైనా సరే నేను అదే పెద్ద కొలమానం అని చెప్పి నేను చెప్తాను. That is the measuring yardstick. మనం ఏదైనా కొలత కొలవాలి అంటే ఉద్యోగాలు ఏ కంపెనీకైనా సరే, ఇలా మనం స్టాక్ మార్కెట్లో ఏమైనా డబ్బులు పెడుతున్నారు అనుకోండి మీరు, ఆ కంపెనీ ఉద్యోగాలను ఎవ్రీ ఇయర్ ఎట్లా పెంచుకుంటూ పోతుంది, ఎక్స్పాండ్ అవుతుంది అనేది మనకు అదే కదా మోస్ట్ ఇంపార్టెంట్ టాస్క్. అట్లాగే ఇక ఏఐ టూల్స్ వచ్చినాయి అవన్నీ పక్కకు పెట్టేసేయండి, కానీ మామూలుగా అయితే స్టోరీ అది. అట్లాగే గవర్నమెంట్ కూడా అంతే, ఇప్పుడు ఎన్ని ఉద్యోగాలు కల్పిస్తుంది, ఆ ఉద్యోగాలు ప్రాపర్గా స్టెబిలైజ్గా ఉంటున్నాయా లేదా అనేది మెయిన్ క్వశ్చన్. అయితే ఇప్పుడు ఈ 2 లక్షల ఉద్యోగాల ఈ జస్ట్ ఒక 30,000 దాకా ఇచ్చినాము అని చెప్పి చెప్తుండ్రు ప్రభుత్వం, ఎవరు revanthreddy గారు చెప్తుండ్రు. మేబీ ఆయన ఇది కన్సిడర్ చేస్తుండ్రు, ఈ 20,000 ఆల్రెడీ ఇప్పుడు ప్రాసెస్లో ఉన్నాయి కదా, ఇవి రెండు కన్సిడర్ చేసి ఓ 30,000 దాకా మేము ఇస్తున్నాం అన్నట్టు చెప్పిండ్రు. సో ఇంకా మిగతా చిన్న చితక అవి ఇవి పోస్టులు ఉన్నాయి. ఇప్పుడు మొన్న టీఎస్పీఎస్సి గ్రూప్ 4 కూడా మొన్న రిలీజ్ చేసిండ్రు, గ్రూప్ 4 కూడా రిజల్ట్స్ వచ్చేసినాయి. వీళ్ళు కూడా వెయిటింగ్ జాబ్ కోసం వీళ్ళు కూడా వెయిటింగ్లో ఉన్నారు కాబట్టి ఈ ప్రాసెస్ నడుస్తుంది అనుకోవచ్చు. అయితే మరి ప్రభుత్వం ఇంత చేస్తున్నప్పుడు తొందరపడి ఎంత అసలు ఆవేశపడుతున్నారంటే ఇక అసలు వీళ్ళకు స్టూడెంట్స్ ఇంకా మాకు ఉద్యోగాలు కావాలి ఉద్యోగాలు కావాలంటే కావాలి, ఉద్యోగాలు కావద్దని నేనేం అనట్లేదు, కొంత ఓపిక పట్టాలని కూడా అంటున్నాను నేను. ఎందుకంటే ప్రభుత్వం వచ్చి 3-4 నెలలు కూడా పూర్తిగా కాకంటే ముందే మనం అంత ప్రెషర్ పెడితే మనకి ఏం లాభం జరుగుతుందో ఒకసారి ఆలోచించుకోవాలి మనం కూడా. ఓకే, ఆ స్థానంలో మిగతా పార్టీలు ఉంటే ఏం చేస్తుండే, ఆ పార్టీలో మిగతా స్థానాలు ఉంటే మరి మిగతా వాళ్ళైతే గొప్పగా చేసినట్టు ఏం లేదు. కాకపోతే ఒక్కటి మాత్రం మనం అడగొచ్చు, నిరుద్యోగ భృతి అనేది 4,000 ఏమో చెప్పిన కదా అప్పుడు, మరి వాళ్ళ మేనిఫెస్టోలో ఉంటే మాత్రం అది అడగొచ్చు మనం, అదొకటి ఇంపార్టెంట్ టాపిక్, దాన్ని అడగొచ్చు. తర్వాత ఇప్పుడు మీకు ఇంకోటి నిరుద్యోగుల లాగా ఇది చూడండి ఒకసారి మీ అందరినీ. పోయి కేటీఆర్ గారిని కలిసిండ్రు, ఈ అన్ఎంప్లాయిడ్ స్టూడెంట్స్ చాలామంది పోయి కేటీఆర్ని కలిసిండ్రు. 2 లక్షల ఉద్యోగాలంటే మరి ఏడ ఫిలప్ చేసిండ్రు అని. మరి మీరు వీళ్ళు ఫిలప్ చేయలేదనే కదా, ఉద్యోగాలు వేయలేదనే కదా స్టూడెంట్స్ చాలామంది గొడవ పడ్డది అప్పట్లో వీళ్ళతోటి పడి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎంతో కొంత సపోర్ట్ చేసినాం అని చెప్పి ఇప్పుడు కొంతమంది స్టూడెంట్ యూనియన్లు ఇక్కడక్కడ చెప్తా ఉన్నారు, రైట్? సో ఈయన మాత్రము ఉద్యోగాలు ఇవ్వలేదు. ఇప్పుడు ఈయన 3 నెలలు 6 నెలలు కాకంటే ముందే 10 ఏళ్ళేమో వీళ్ళు ఉద్యోగాలు వెళ్ళినప్పుడు ఇచ్చిన ఉద్యోగాలు అరకొర ఉంటే వీళ్ళు 3 నెలలు కాకంటే ముందే 2 లక్షల ఉద్యోగాలు ఇవి అని చెప్పి క్వశ్చన్ అడతాడు. అరే మీకు అడగడానికి కొద్దిగా ఏమన్నా అనిపించారండి కేటీఆర్ గారు? You know you should think before you speak, right? మీరు కొంతమన్నా ఆలోచించుకోవాలి.
ఏం కంటే మీరు అసలు 3000 నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పారు. ఎంతమందికి ఇచ్చిండ్రు, ఎన్ని ఏళ్ళు ఇచ్చిండ్రు, ఎప్పుడు ఇచ్చిండ్రు, ఏమన్నా లిస్ట్ ఉందా అది మీ దగ్గర కేటీఆర్ గారు? లేదు. లేకున్నా కూడా ఇక మాటలైతే ఇక కోటలు దాటుతూ ఉంటే 2 లక్షల ఉద్యోగాలు కావాలి 3 నెలల్లో, వితిన్ 3 months of time స్పాన్లో కావాలంటారు. అది తప్పు. అట్లా పిల్లల్ని ఎగదోయకండి, అది మంచి పద్ధతి ఏం కాదు. You understand? So మనం ఏంటంటే మీరు అడగచ్చు, మీరు అడగండి, మామూలుగా అడగండి. మరి ఇప్పటిదాకా ఏం మామూలు కాలేదని చెప్పి మీరు అడగవచ్చు, అడగడంలో తప్పేం లేదు. కానీ దానికోసం నిరాహార దీక్షలు చేసి ఇండ్లకెళ్ళి ఒక కొత్త లీడర్ వాళ్ళు బయటకు వచ్చేసి రేపు పొద్దున ఏదో వాళ్ళు పెద్ద లీడర్షిప్ వస్తుందనే టైప్లో మాత్రం ఆలోచించకూడదు, అది తప్పు. ఓకే, వాళ్ళని ఎవరన్నా ఎనుకుండి తోస్తూ ఉంటే అట్లాంటిది కూడా తప్పు అని చెప్పి చెప్తా ఉన్నాను నేను. రైట్? అట్లాగే ఇంకోటి కూడా చూపిస్తా చూడండి ప్రజలారా. ఇగో ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు, ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు అసలు ఈయన ఇప్పుడు బీజేపీలో ఉండే, ఇంతకంటే ముందు కాంగ్రెస్లో ఉంటుండే, ఇంకా సరే ఉన్నారన్నారు ఇక్కడ. మరి ఈయన చిత్తశుద్ధి ఎంత ఉందో మనం ఒకసారి అడుగుదామా? నీట్ ఎగ్జామ్లో పేపర్ లీక్ అయ్యి నీటు యూజీ, ఓకే, ఇది పేపర్ లీకు, పీజీ ఇది పోస్ట్పోన్, ఎందుకు పోస్ట్పోన్ అయిందో తెలియదు. మళ్ళీ NET, okay, NET UGC NET, NET మళ్ళీ సిఎస్ఐఆర్, ఇవన్నీ అయినాయి. ఇవన్నీ పోస్ట్ పోన్లు, డీలేలు రకరకాలుగా అవుతున్నాయి. ఇన్ని పేపర్ లీక్ అవుతున్నాయి, దేశం మొత్తం ప్రాబ్లం ఉంది. మన తెలుగు పిల్లలు, మహేశ్వర్ రెడ్డి గారు మీకు తెలియదంటే మన తెలుగు రాష్ట్రాల్లో అసలు పిల్లలు ఎంత ఫోకస్డ్గా ఉంటారు, పేరెంట్స్ ఎంత ఫోకస్డ్గా ఉంటారు ఎడ్యుకేషన్ కోసం అని చెప్పి. మరి ఒక్క మాట కూడా మాట్లాడలేదు మీరు, ఒక్క మాట కనీసం మాట్లాడలేదు పేపర్ లీక్ల గురించి. ఇక ఇవాళ ఉద్యోగాల గురించి మాట్లాడతారు, సరే అది మాట్లాడదాం. ఉద్యోగాల గురించి మాట్లాడితే ఇప్పుడు మోడీ గారు ఇప్పటిదాకా ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నారు. మరి ఇప్పుడు ఆయన 10 ఏళ్ళు అయిపోయి 11 ఏళ్ళు రావట్టి, అంటే ఈ లెక్క చొప్పున 11 × 2 అంటే 22 కోట్ల ఉద్యోగాలు రావాలి. వచ్చినాయి ఎవరికైనా ఉద్యోగాలు? మీ ఊర్లో ఎన్ని వచ్చినాయి చెప్పండి. మీ ఊర్లోనే ఇప్పుడు మీరు మీ కాన్స్టిట్యున్సీ ఉంది కదా, మీ కాన్స్టిట్యున్సీలో మీకు మీ ప్రభుత్వం ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్లో బీజేపీ ప్రభుత్వం ఉంది కదా, ఇంతకంటే 2 సార్లు కూడా మీరే ఉన్నారు కదా, ఎంతమందికి ఎన్ని ఉద్యోగాలు మీ కాన్స్టిట్యున్సీలో వచ్చినాయో ఒక్కసారి లిస్టు రిలీజ్ చేస్తారా మీరు దయచేసి, ఏమనుకోకుండా? సో అంటే ఈ బట్టకాల్చి మీద వారేస్తాము అని అంటే అనే పద్ధతులు మాత్రం పనికిరావు. మీరు అట్లాంటి పనులు చేయొద్దు. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే తెలుగు విద్యార్థుల పట్ల, తెలుగు తల్లిదండ్రులు who has written the exam అన్నట్టు కనుక మీకు ఏమైనా చిత్తశుద్ధి ఉంటే నీట్ ఎగ్జామ్ మీద ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టుండండి, చూద్దాం మీ దమ్ము చూద్దాం. జస్ట్ ఒక ప్రెస్ కాన్ఫరెన్స్, ఒక స్టేట్మెంట్ ఇవ్వండి. అవి ఇయ్యరు కానీ మిగతా అన్ని తోసేసుకుంటూ తిరుగుతారు. ఇట్లాంటివన్నీ బంద్ చేయండి విద్యార్థులారా. మనం కొంత ఓపిక పడదాము. నేను అంటే ఈ వీడియో చేస్తున్నందుకు నాకు కొంత కష్టంగానే ఉంది, కానీ చెప్తున్నాను, మనము కొంత ఓపిక పడదాము, ప్రభుత్వాన్ని అడుగుదాము, మీరు ఫిలప్ చేయాలి ఇది పద్ధతి అన్న టైప్లో చెప్దాము. అంతకుమించి మనం బాగా ప్రెజర్ చేసి చేయకూడదు. ఇంకో క్వశ్చన్ కూడా చెప్తాను ప్రజలారా, ఇది ఒకసారి చూడండి.
1:100 అని అంటారు. ఇప్పుడు 1:100 ఎందుకు చేయాలో ఒకసారి చెప్పండి నాకు. 1:50 నుంచి 1:100 ఎందుకు చేయాలి అంటే, ఇప్పుడు ప్రిలిమ్స్లో ఇంతకంటే ముందు 1:50 ఉండే ఉద్యోగాలు, ఒక ఉద్యోగానికి 50 మంది 50 మంది క్యాండిడేట్స్ పిలిచేది. ఇప్పుడు దీన్ని 1:100 పిలువరు అని అంటారు. ఎందుకు పిలవాలండి? ఒక ఎగ్జామ్ అంటే ఒక ఫార్మాట్ ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది, దాని ప్రకారమే పోయేది ఉంటుంది. అంతేగాని మనకు నచ్చినప్పుడు మనకు నచ్చిన నెంబర్ అంటే ఇక దానికి అట్లా కుదరదు. అట్లా ఒకళ్ళు ఇవాళ 1:100 అంటారు, రేపు పొద్దున ఇంకోళ్ళు 1:200 పిలువ అంటారు. అట్లా ఎట్లా అంటే అట్లా నంబర్లు కుదరవు దానికి. సో ప్రజలారా దయచేసి we have to stick on to the protocols. ఈ లీడర్లు చెప్తారు ఏముంది 1:50కి 1:200 వెళ్దాం, ఎంత అంత అట్లా వెళ్దాం, వాళ్ళదేం పోయింది? కష్టపడి ఎగ్జామ్ రాసుకున్న వాళ్ళు ఉంటారు, ఆ ఎగ్జామ్ ప్రిపేర్ అయిన వాళ్ళు ఉంటారు, ఆ స్టాండర్డ్ ప్రోటోకాల్స్ ఏమేమి ఉంటాయో అవే ప్రోటోకాల్స్ ఫాలో కావాలి. అంతేగాని ఆ నంబర్ ఇంకా మనం పెంచాలి తగ్గించాలి అనేది ఏమీ ఉండకూడదు. 1:50 is right, that is much appropriate. ఎందుకంటే సెలక్షన్ అవుతున్నా కొద్దీ ఒక పద్ధతి ప్రకారం ముందుకెళ్తూ ఉంటారు. దాంట్లో ఎట్లా అంటే అట్లా ఇంకెంతమంది అన్న మళ్ళీ మనకు వస్తుందో రాదో అనే డైలమా ఉండే బదులు ఒక కాన్ఫిడెన్స్ అనేది క్రియేట్ చేస్తుంది. ఓకే సరే 50 మందిలో ఉన్నైతే నేను ఇంకా తర్వాత మెయిన్స్ నుంచి ఇంటర్వ్యూ పోయేటప్పుడు 10 మందో ఎంతో ఉంటారు, ఈ 10 మందిలో కనుక నేను కొట్టగలిగితే బాగుంటుంది అన్నట్టు కాన్ఫిడెన్స్ తోటి ముందరికి వెళ్తూ ఉంటారు. అంతేగాని ఆ కాన్ఫిడెన్స్ లేకుండా చేయొద్దు. ఇక మళ్ళీ పాస్ అయినా కానీ ఇంక ఇంట్లో కూడా మస్తు కాంపిటీషన్ దబ్బా, ఏం చెప్తాము అన్న టైప్లో ఉండకుండా ఉండాలి, రైట్? సో నేనేం చెప్తున్నా అంటే మా take home message for everybody, నిరుద్యోగులకు అందరం సహకరించాలి. అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి అందరు పేరెంట్స్, పిల్లలు, సొసైటీ, ప్రభుత్వము అందరూ సపోర్ట్ చేయాలి. ఎందుకంటే they are real vulnerable situation ఉంటారు వాళ్ళు. ఎందుకంటే చాలా కష్టాలలో ఉండేది ఎవరు అని అంటే నిజంగా చెప్పాలంటే విద్య పూర్తయిన తర్వాత ఉద్యోగం కోసం వెయిట్ చేసే వాళ్ళు అందరు చులకనగానే చూస్తారు, వాళ్ళు బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు ఇళ్ళల్లో. సో ప్రభుత్వం నన్ను ఏమన్నా అడిగితే మాత్రం నేను ఒక మాట చెప్తా, నిరుద్యోగ భృతి మాత్రం వాళ్ళకి రిలీజ్ చేయండి. That is very very important. ఎందుకంటే వాళ్ళకి ఏ దారిలో లేవండి, మనం అది రిలీజ్ చేయాలి. రెండో పాయింట్ ఏంటంటే నిరుద్యోగులారా టూల్స్ నేర్చుకోండి, ఒక స్పెషల్ టూల్స్ నేర్చుకోండి, ఏదో ఒక స్పెషల్ టూల్స్ నేర్చుకొని ఒక లైఫ్ని ఆ టూల్స్ ప్రకారం గెట్ ఆన్ అయ్యేటట్టు చూసుకోండి. ఇప్పుడు చాలామంది మనము, ఇప్పుడు నేను ఒక డాక్టర్ని, రైట్? అట్లాగే ఇంకా మెడికల్ ప్రొఫెషనల్ కాకుండా అంటే ఇప్పుడు ఫిజియోథెరపీ వాళ్ళే ఉంటారు అనుకుందాం, మెడికల్ ప్రొఫెషనలే వాళ్ళు వాళ్ళది పెట్టుకుంటారు, ఫార్మసిస్ట్ ఉంటారు వాళ్ళది వాళ్ళు పెట్టుకుంటారు, ల్యాబ్ టెక్ వాళ్ళు ఉంటారు వాళ్ళది వాళ్ళు చూసుకుంటారు. సో ఇట్లా మనం ఇంజనీరింగ్ చూసుకుంటే కూడా అట్లనే ఉండాలి. ఉట్టి ఐటీనే కాకుండా ఒక మెకానికల్ ఇంజనీర్ ఉన్నాడు అనుకోండి, వాళ్ళు కార్ మెకానిక్, ఇంకా ఏసీ మెకానిక్లు, ఇట్లా రకరకాల మోటార్ బైక్ మెకానిక్లు, ఇంకా పెద్ద పెద్ద మెషిన్ మెకానిక్లు ఇట్లా ఉంటాయి కదా, దాని ప్రకారమే వాళ్ళు చేసుకుంటూ పోతూ ఉంటే we don't need to depend on like some other jobs. అట్లా ఏం అవసరం లేకుండా మస్తు ముందుకెళ్ళొచ్చు. There is a lot of space in that. ఒకటి ఎయిర్ కండిషన్ ఫిక్స్ చేస్తూ ఉంటే వెస్ట్రన్ వరల్డ్లో చాలా డబ్బులు వస్తాయి.
ఎలక్ట్రికల్ ఇంజనీర్ ఉంటారు, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ విడిచిపెట్టి వాళ్ళు ఎక్కడికో మళ్ళీ ఏదో జాబ్ చేద్దాం అని చెప్పి యూఎస్ అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఎందుకు? ఇండియాలో కూడా చాలా స్పేస్ ఉంది, ఎన్నో ఎన్నో కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి, ఎంతో ఎంతో లెక్కలు అనేది అవన్నిటికి అవసరాలు ఉన్నాయి. ఎవ్రీ డే టు డే యాక్టివిటీస్లో మనం అవన్నీ చేసుకోవచ్చు. అవన్నీ మనకు ఎంప్లాయ్మెంట్ ఎవ్వరు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చాలామంది అది చాలా అన్ఆర్గనైజ్డ్ సెక్టార్ ఉన్నాయి. చాలా అన్ఆర్గనైజ్డ్ సెక్టార్లో ఒక స్కిల్డ్ పర్సనాలిటీ పోతుంటే అది ఆర్గనైజ్డ్ సెక్టార్ అవుతూ ఉంటుంది. There is a lot of growth in that. అట్లా మనం అన్ని మన ఎంప్లాయ్మెంట్ని మనం కూడా చూసుకోవచ్చు, ఐటీఐలు నేర్చుకోవచ్చు, ఇంకా మిగతా ఏమన్నా టూల్స్ ఏమన్నా ఉంటే నేర్చుకోవచ్చు. సో అట్లాంటి చాలా నేర్చుకొని మనకు మనమే స్పేస్ కూడా క్రియేట్ చేసుకోవచ్చు. Not necessarily depend on government. ఇప్పుడు మీరు కనుక చూస్తే ఒక మెడికల్ ప్రొఫెషన్లో ఎక్కడ ఒక మెడికల్ అది ఏమంటారు మన క్యాంపస్ ఇంటర్వ్యూ ఒక్కటి కూడా ఉండదు అసలు. People don't even care about that. ఎందుకంటే వాళ్ళు బయటకు వచ్చినాక వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలము అన్న ఒక నమ్మకం, ఒక ధైర్యం అవన్నీ ఉంటాయి కాబట్టి. సో మిగతా ప్రొఫెషన్స్ కూడా మనం అట్లా దాన్ని ఆ లెవెల్కి తీసుకెళ్ళడం అది అంత బాగా కష్టమైన పని ఏం కాదు. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర డబ్బులు ఉంది, ప్రభుత్వం దగ్గర లోన్స్ ఇస్తుంది. అట్లాంటప్పుడు మన స్కిల్ను మనం పెంచుకొని మనం ధైర్యంగా కనుక కొన్ని అడుగులు ముందుకేస్తే, ప్రాపర్గా రీసెర్చ్, ప్రాపర్గా అనాలైజ్ చేసుకొని కనుక ముందుకెళ్తే I think we can hit the market. So నిరుద్యోగులారా, just think about like where else you can put your avenues into. అంటే మీరు ఇంకా మిగతా ఎక్కడెక్కడ దారులలో మీరు వెళ్ళగలరు ఒకసారి చూసుకోండి. చూసుకొని నేను ఇక్కడ సెట్ అవుతా అనుకోండి. ఒకటి గవర్నమెంట్ ఉద్యోగం మీద 5-5 ఏళ్ళు అక్కడ టైం వేస్ట్ చేయడం అని నన్ను అడిగితే it's a huge time. ఒక మనిషి కెరియర్లో 5 ఏళ్ళు ఒక ఉద్యోగం కోసం వెయిట్ చేయడం అనేది చాలా పెద్ద విషయం. నన్ను అడిగితే అది అవసరం లేదని చెప్తాను నేను. ఎందుకంటే అంత అవసరం లేదు. You can still like improve your skills in many different sections and departments and whatever it is. మీకు మీరే అప్పుడు సెట్ కావచ్చు, మీకు మీరే ఒక పెద్ద బిజినెస్ పర్సన్ లాగా బయటికి రావచ్చు, ఇంకో నలుగురికి ఉద్యోగం కూడా క్రియేట్ చేయవచ్చు. So think on that perspective as well. Okay, thank you very much. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఏమైనా కమెంట్స్ ఉంటే పెట్టండి, నేను ఏం నెగిటివ్ ఏం తీసుకోను. మీరు ఏమన్నా ఉంటే నేను నేర్చుకోవడానికి కూడా వీలైతే కూడా I can like rectify those things and I will try to correct it. Okay, thank you very much.